పోయింది. ఓటింగ్ టైము గడువు ముగిసింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ స్థానాలు వస్తాయి. రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చాలా సార్లు చెప్పారు, ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం అని చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి 0 సీట్లు వస్తాయి, మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ వస్తాయి. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని ఆశాభావం ఉంది. 100% ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే 100% నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే దేశ స్థాయిలో 10 సంవత్సరాల బీజేపీ పరిపాలన తర్వాత దేశంలో జరిగినటువంటి సంక్షేమం శూన్యం, అరాచకాలు, మతతత్వం, మతం పేరు మీద, మత విద్వేషాల పేరు మీద దేశాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమం జరిగింది. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరు పైన కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు, కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు సుమారుగా 5000 కిలోమీటర్లు సుమారుగా. రెండవ దశ భారత్ న్యాయ యాత్ర పేరు మీద మరొక యాత్ర చేయడం జరిగింది. ఆ తదనంతరం దేశంలో ప్రజల ఆలోచన విధానంలో ఆ యాత్ర ద్వారా మార్పు స్పష్టంగా వచ్చింది. ప్రజలు చైతన్యవంతులైన ఈ దేశ బడుగు బలహీన వర్గాల జీవితం బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమవుతుందని యావత్ భారతదేశ ప్రజానికాందరూ కూడా స్పష్టమైంది, సుస్పష్టమైంది. అందుకే ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి మెజార్టీ స్థానంలో గెలవబోతా ఉంది.